రావూస్ కోచింగ్ సెంటర్ సెల్లార్లో వరద నీరు చేరి ముగ్గురు చనిపోయిన ఘటన దేశ రాజధానిలో రాజకీయ దుమారం రేపుతోంది. ఘటనకు అధికార ఆమ్ ఆద్మీ కారణమని ఆప్ కార్యాలయం వద్ద బీజేపీ ఆందోళనకు దిగింది. అధికారుల నిర్లక్ష్యమే కారణమంటూ వారిపై చర్యలు తీసుకోవాలని ఎల్జీ కార్యాలయం వద్ద ఆప్ ఎమ్మెల్యేలు నిరసన చేపట్టారు. ముగ్గురు మృతికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని సివిల్స్కు సిద్ధమవుతున్న అభ్యర్థులు రావూస్ కోచింగ్ సెంటర్ వద్ద ధర్నా చేస్తున్నారు. ఢిల్లీలోని రావూస్ కోచింగ్ సెంటర్ సెల్లార్లోకి వరద నీరు చేరి ముగ్గురు చనిపోయిన ఘటనలో మరో ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. బేస్మెంట్ యజమాని సహా భవనం గేటును కారుతో ఢీకొట్టిన డ్రైవర్ను మరో ముగ్గురిని అరెస్ట్ చేసినట్లు ఢిల్లీ సెంట్రల్ డీసీపీ హర్షవర్ధన్ చెప్పారు. బేస్మెంట్లో వాణిజ్య కార్యకలాపాలకు ఎలాంటి అనుమతి లేదని ఆయన చెప్పారు. ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కొంత సమాచారం కోరామన్న ఆయన వారి పాత్రపైన దర్యాప్తు చేస్తామన్నారు. వర్షం వస్తున్న సమయంలో రావూస్ కోచింగ్ సెంటర్ గేటును డ్రైవర్ అతివేగంగా వచ్చి ఢీకొట్టాడు. గేటు పడిపోవడంతో వరద నీరు బేస్మెంట్లోకి వేగంగా చేరింది. ఈ నేపథ్యంలో డ్రైవర్ను అరెస్ట్ చేసినట్లు తెలిపిన డీసీపీ డ్రైవింగ్లో అతడు నిర్లక్ష్యం వహించినట్లు గుర్తించామన్నారు. బేస్మెంట్లో ముగ్గురి మృతికి కారణమైన అందరిపైనా చర్యలు తీసుకోవాలంటూ రాత్రి నుంచి రావూస్ కోచింగ్ సెంటర్ ఎదురుగా విద్యార్థులు ఆందోళన చేస్తూనే ఉన్నారు. నెల క్రితమే బేస్మెంట్లో కోచింగ్ సెంటర్పై ఫిర్యాదు చేసినా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు పట్టించుకోలేదని ఆరోపించారు. వారిని నిలువరించేందుకు అక్కడ భారీగా పోలీసుల్ని మోహరించారు. ఆందోళన చేస్తున్న విద్యార్థులు శాంతించాలని డీసీపీ కోరారు. రోడ్డును దిగ్బంధించి ఆందోళన చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
యూపీకి చెందిన.
ఢిల్లీ కోచింగ్ సెంటర్లోకి వరద నీరు చేరిన ఘటనలో ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఎంసీడీ మరిన్ని చర్యలు చేపట్టింది. జూనియర్ ఇంజనీర్ను ఉద్యోగం నుంచి తొలగించింది. అసిస్టెంట్ ఇంజనీర్ను సస్పెండ్ చేసింది. ఈ విషయాన్ని ఎంసీడీ కమిషనర్ అశ్విని కుమార్ వెల్లడించారు. కరోల్బాగ్ జోన్ నిర్వహణ విభాగానికి చెందిన ఇంజనీర్లపై ఈ చర్యలు తీసుకున్నట్లు ఆయన వివరించారు. ఇప్పటికే ఓల్డ్ రాజేంద్ర నగర్లో అక్రమంగా బేస్మెంట్లో నిర్వహిస్తున్న 13 కోచింగ్ కేంద్రాలకు ఎంసీడీ అధికారులు సీల్ వేశారు. వారికి ఎలాంటి అనుమతులు లేవని ప్రకటించారు. ఓల్డ్ రాజేంద్ర నగర్లో డ్రైనేజీల ఆక్రమణలే రావూస్ కోచింగ్ సెంటర్ బేస్మెంట్లోకి వరద నీరు చేరడానికి కారణమని గుర్తించిన ఎంసీడీ వాటిని తొలగిస్తోంది. ప్రొక్లైన్ల సాయంతో డ్రైనేజీలపై ఆక్రమణల్ని ధ్వంసం చేస్తోంది. మరోవైపు రావూస్ కోచింగ్ సెంటర్ తప్పుడు సమాచారం ఇచ్చిందని అగ్నిమాపక అనుమతులకు ఇచ్చిన నిరభ్యంతర పత్రాన్ని ఉపసంహరించారు. కోచింగ్ సెంటర్ సెల్లార్లోకి వరద నీరు చేరి ముగ్గురు చనిపోయిన ఘటనను నిరసిస్తూ ఢిల్లీలోని ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం వద్ద బీజేపీ ఆందోళన చేపట్టింది. కేజ్రీవాల్ సర్కార్కు వ్యతిరేకంగా బీజేపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఘటనకు బాధ్యత వహిస్తూ ఆప్ ప్రభుత్వం రాజీనామా చేయాలని నిరసనల్లో పాల్గొన్న ఢిల్లీ భాజపా చీఫ్ వీరేంద్ర సచ్దేవా డిమాండ్ చేశారు. ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు జలఫిరంగులు ప్రయోగించారు. పలువురిని అదుపులోకి తీసుకున్నారు.
ఇదే సమయంలో బీజేపీ కౌన్సిలర్లు మున్సిపల్ కార్పొరేషన్ హౌస్లో ఆందోళనకు దిగారు. ముగ్గురు అభ్యర్థుల మృతికి ఆమ్ ఆద్మీనే కారణమని ప్లకార్డులు ప్రదర్శిస్తూ బల్లలపైకి ఎక్కి నినాదాలు చేశారు. బీజేపీ కౌన్సిలర్ల ఆందోళనతో సభను వాయిదా వేశారు.